శ్రీ మాత్రే నమః. శ్రీ వారాహ లక్ష్మీదేవికి లైక్ చేయండి. సింహరాశి వారి ఫలితాల్లో ఒక అద్భుతం జరగబోతోంది. శ్రావణ మాసం ఆగస్టు నెలలో గ్రహాలన్నీ ఒకటే చోటికి చేరబోతున్నాయి. ఈ గ్రహాలన్నీ ఒకటే చోటికి చేరడం వల్ల ఇందులో సింహరాశి వారికి రవి, బుధగ్రహం, అలాగే కేతుగ్రహం, ఈ మూడు గ్రహ ప్రభావాలు ఒక కూటమిలో ఒక వరుసలోకి రావటం వల్ల శ్రీ వారాహి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ రాశి వారిపై నిండుగా పడబోతోంది. ఈ రాశి వారికి కోరుకున్నవన్నీ దక్కుతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరే రాజులయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. 12 రాసుల్లో ఎవరికీ దక్కనటువంటి అఖండ రాజయోగం, అదృష్టం, ఊహించినటువంటి ధనలాభం లాంటి ఎన్నో అద్భుతాలు ఈ రాశివారు చూస్తారు. ప్రేమించిన వాళ్ళు దక్కుతారు. శత్రువులు కాళ్ళ దగ్గరికి వస్తారు. చీ కొట్టిన వాళ్ళే మిమ్మల్ని పొగిడేటువంటి రోజులు రాబోతున్నాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ 3 రోజుల్లో పరిష్కారం చేయబడును.